హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి saggubiyyam payasam. చాలా టేస్టీగా అండ్ హెల్దీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ saggubiyyamలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒంటికి చలువ చేసే saggubiyyam బెల్లం పాయసంని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత 3 లేదా 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత ఇలా నానింటాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyam వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి 3 లేదా 4 నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అంతా బాగా ఉడికించాలి. saggubiyyam ఇలా కొంచెం మెత్తగా ఉడికించుకున్నాక 2 కప్పులు పాలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకో కప్పు వరకు పాలు వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి 4 లేదా 5 నిమిషాలు అంతా బాగా ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా ఉడికి కొంచెం దగ్గరకు అయ్యాక ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లం కరిగి ఇలా కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ పాయసం చల్లారాక ఇంకాస్త కొంచెం దగ్గర పడుతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ బాదం పప్పు, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పాయసంలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే saggubiyyam payasam రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పాయసం తయారు చేసుకోవచ్చు. చాలా healthy రెసిపీ. అంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.